సో మనం చూసుకుంటే బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మీ ముందుకైతే వచ్చానమాట. బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని మనం చూసుకున్నట్లయితే, సో telangana ఏపీలో మనం చూసుకుంటే telangana లో భారీగా అయితే వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే telangana లో మాత్రం దంచి కొట్టబోతాయని చెప్పేసి వడగళ్ళ వర్షం అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఏపీలో మాత్రం చూసుకున్నట్లయితే ఒక్క అనంతపురం జిల్లా దగ్గర మాత్రం కొన్ని ప్రాంతాల్లో, శ్రీ సత్యసాయి జిల్లాలో కొంతవరకు చినుకులు పడే అవకాశం అయితే ఉంది. telangana మాత్రం మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు అంటే మనకి ఉత్తర telangana, పశ్చిమ telangana లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే బుధవారం నాడు ఏపీలో మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఒక్క అనంతపురం జిల్లాలో మాత్రం వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయి. ఇక telangana మనకు ఉత్తర telangana, పశ్చిమ telangana లో వర్షాలు అయితే రాబోతున్నాయి. అక్కడ వడగళ్ళ వర్షం అయితే రాబోతూ ఉందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది బుధవారానికి సంబంధించి. సో మనకి ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.